One more. One more. Okay, good.
ఈరోజు ప్రోగ్రామ్ స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ మోడీ గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మెయిన్గా స్త్రీల యొక్క హెల్త్ కోసం స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఎక్కువగా క్యాన్సర్ రావడం వల్ల క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ బీపీ, షుగర్లు, తర్వాత హెచ్బి, ఓరల్ క్యాన్సర్స్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఓరల్ ఎగ్జామినేషన్, తర్వాత బ్రెస్ట్ ఎగ్జామినేషన్, సర్వైకల్ ఎగ్జామినేషన్ ఇవన్నీ చేయడం జరుగుతుందండి. స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ మన మోడీ గారు నిన్నటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది, అక్టోబర్ 2వ తారీఖు వరకు. ఈ క్యాంపెయిన్లో మెయిన్గా స్త్రీల కోసం స్క్రీనింగ్ కోసం పెట్టారండి. ఇక్కడికి వచ్చిన వారికి oral cancer, breast cancer, cervical cancer, తర్వాత ఏఎన్సీ చెకప్స్, బీపీ, షుగర్లు, తర్వాత హెచ్బి, అడాల్సెంట్ గర్ల్స్కి హెచ్బి పరీక్షలు, తర్వాత పిఎంజేవై, ఎన్సిడిసిడి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారండి. ఏఎన్సీ చెకప్స్, ఒక గర్భిణీకి మొత్తం 9 నెలల్లో ఏమేం పరీక్షలు జరగాలో, ఏమేం స్క్రీనింగ్ జరగాలో అవన్నీ మేము వాళ్ళకి హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది. యూవిన్ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఎనీమియా కోసం ఈ ప్రోగ్రామ్ కూడా జరగడం జరుగుతుంది.